మా సరౌండింగ్స్లో పీపుల్ మామూలు మనుషులు కాదు, చాలా చిన్న ఇష్యూని చాలా పెద్ద ప్రాబ్లం చేశారు. ఇప్పుడు దీనివల్ల నేను చాలా ఎక్కువ సఫర్ అవుతున్నాను. Because మా ఇంటి పక్కనే ఇంత పెద్ద హోల్ తీశారనమాట. గోటుతో పోయేదాన్ని గొడ్డల దాకా లాగారు. ఎందుకంటున్నానంటే ఈ మాట చివరి వరకు చూడండి, మీకే అర్థమైంది. చూసారు కదా ఇందక్కడ వీడియోలో అదంతా ఖాళీగా ఉండింది కదా హోల్ అనేది. ఇప్పుడు ఇంత వాటర్ ఎందుకు వచ్చేసినాయి అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన ఏమో mega gas line pipe line ఉండింది, దాన్ని డిస్టర్బ్ చేశాడు. దానివల్ల గ్యాస్ అంతా లీకేజ్ అయింది. ఇంకా వర్కర్స్ వచ్చి దాన్ని ఫిట్టింగ్ చేస్తున్నారు. అండ్ ఆ తర్వాత పైప్ లైన్, మెయిన్ పైప్ లైన్కి చిన్న హోల్ని ఈయన క్రుక్ లైన్తో ఫోర్స్గా లాగడం వల్ల, చూసుకోకపోవడం వల్ల రెండు పెద్ద హోల్స్ పడినాయి. ఇంకా వాటర్ బాగా లీకేజ్ అయిపోయి అదంతా వాటర్తో నిండిపోయింది. యాక్చువల్గా 10 నుంచి 12 అడుగులు హైట్ ఉండిద్ది ఆ హోల్. నేనైతే పిల్లలిద్దరిని హోంవర్క్ చేశాను. అండ్ ఈ రెండు ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసిందే కాక మా డ్రైనేజ్ లైన్ని డిస్టర్బ్ చేశాడు. Underground drainage water కూడా ఇందులో కలిసి చూసారా కలర్ ఎంత చేంజింగ్. ఇంకా కాన్సన్ట్రేషన్గా వర్క్ చేయకపోవడం వల్ల gas line, water pipe line and drainage line మూడు డిస్టర్బ్ అయ్యి ఇట్లయితే కొలాప్స్ అయింది. యాక్చువల్గా ఈ గుంత అనేది ఇంకా మన ఇంటి పక్కనే కాబట్టి ఎక్కువగా నేనే సఫర్ అవ్వాలి, because పిల్లలు ఉన్నారు కాబట్టి. అండ్ స్మెల్ కూడా బాగా వస్తుంది. ఎప్పుడు బాగు చేస్తారు ఏంటనేది అసలు అర్థం కావట్లేదు.